Hi friends, Indian Premier League RCB versus Sunrisers Hyderabad match number 13. ఈరోజు రేటింగ్ వచ్చేసి 8.89.91 పైసా తీసుకుంది. ఎగ్జాక్ట్లీ అంతకుముందు మ్యాచ్లో 89.91 పైసా తీసుకుంది. ఆ మ్యాచ్లో పిచ్చింగ్ అంటే ఏమంటారు, ఇప్పుడు జస్ట్ యువతల టీం నుంచి అవతల టీంకి మారడం దాన్ని పిచ్చింగ్ అని అర్థం. బట్ అదే దాంట్లో చూసుకుంటే 1 పైసా డిఫరెంట్ ఉంది. డిఫరెంట్లో అవతల మ్యాచ్ చూసుకుంటే RCB versus KKR మ్యాచ్లో కేకేఆర్ పిచ్చింగ్ తీసుకుంది కాబట్టి ఒక పైసా అడ్వాంటేజ్ కట్టింగ్ తీసుకుంది కాబట్టి కేకేఆర్ గెలిచింది. ఎగ్జాక్ట్లీ ఈ RCB versus sun Risers హైదరాబాద్లో కూడా సేమ్ అంతే, సేమ్ ఇలానే జరుగుతుంది. ఈ సన్ రైజర్స్ ఫేవరబుల్ ఏది ఉంది, సన్ రైజర్స్ హైదరాబాద్ ఉంది. అందుకని మన ఆర్సీబీ విన్ అవుతుంది కన్ఫామ్గా, 100% ఖచ్చితంగా ఆర్సీబీ విన్ అవుతుంది. ఇది ప్రతి ఒక్కరూ గమనించి అందరు చూసుకొని ఆడుకోండి. ఖచ్చితంగా అయితే 100% ఆర్సీబీ విన్ అవుతుంది.